డెబ్బై ఐదేళ్ల రాజ్యాంగం అమలు తర్వాత ఈ దేశంలో రాజకీయ అంటరానితనంలో బీసీలు ఉన్నటువంటి పరిస్థితి మీద ఈ మేధోమథనం ఒక అద్భుతమైనటువంటి ఆలోచనలు చేయడం పట్ల నిజంగా కూడా చాలా సంతోషాన్ని వ్యక్తం చేస్తూ, ఇక్కడ ఉన్నటువంటి పెద్దలందరూ కూడా జీవితాలను త్యాగం చేసి ఈ జాతుల సముద్ధరణ కోసం దశాబ్దాలుగా పోరాటం చేస్తున్నటువంటి నాయకులు. ఈ మేధోమథనం ఆషామాషి మేధోమథనం కాదు, వీళ్ళందరూ జాతుల చేత ఎన్నుకోబడ్డటువంటి నాయకులు, ఆదరించబడుతున్నటువంటి నాయకులు. ఒకటే మాట అంటున్నారు ఇవాళ, మేము ఏ రాజకీయ పార్టీ కింద పనిచేయం, ఏ కండువాను కప్పుకోం, బీసీ కండువా తయారు చేసుకుందాం, బీసీ జెండాను తయారు చేసుకుందాం, బీసీ కండువాను కప్పుకుందాం, బీసీ జెండాను పట్టుకుందాం అనేటువంటి ఒక గొప్ప సందేశాన్ని ఇవాళ ఈ సమావేశంలో ఇవ్వడం జరిగింది. మేము ఒక్కొక్క సంఘం నుండి ఆ సంఘం అధ్యక్షులను, ప్రధాన కార్యదర్శులను, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి యూనివర్సిటీ విద్యార్థి నాయకులను, ఆచార్య వరేణ్యులను, సామాజికవేత్తలను, సాహితీవేత్తలను, కవులను, కళాకారులను చాలా కొద్ది మందిని మాత్రమే ఈ సమావేశానికి పిలవడం జరిగింది. ఇంతకుముందు పెద్దలు ఆచార్య మురళీ మనోహర్ గారు కీలకోపన్యాసం చేసినప్పుడు ఆ విధంగానే పిఎల్ విశ్వేశ్వరరావు గారు, శ్రీ బిఎస్ రాములు గారు వారు సుదీర్ఘంగా చెప్పారు. ఇంతకుముందు మాట్లాడినటువంటి పృథ్వీ యాదవ్ కూడా చాలా నిక్కచ్చితమైనటువంటి అంశాన్ని వారు లేవనెత్తారు. రామకృష్ణయ్య గారు రథాలు సిద్ధం చేసుకొని మనం ఇక ప్రజల్లోకి పోవాలని చెప్పి, ప్రజల్లోకి పోతేనే ఉద్యమం, ప్రజా సమస్యలను అడ్రస్ చేస్తేనే ఉద్యమం. అందుకోసమే ఇన్నాళ్ళుగా ఈ రాష్ట్రంలో, ఆనాడు ఉమ్మడి రాష్ట్రంలో కావచ్చు, ఇవాళ కావచ్చు, సామాజిక ఉద్యమాల ద్వారా కొన్ని హక్కులను మనం సాధించుకోగలిగినాం. పెద్దలు మాట్లాడుతున్నప్పుడు చాలా విషయాలు చెప్పారు. ఇప్పటి వరకు తెలంగాణ రాష్ట్రంలో వార్డు మెంబర్ కూడా కానటువంటి కులాలు సుమారు డెబ్బై కులాలు ఉన్నాయని చెప్పి, మరి యాభై రెండు శాతం ఉన్నటువంటి జనాభాలో డెబ్బై కులాలు వార్డు మెంబర్లు కాకపోతే, ఎనభై కులాలు అసలు ఎమ్మెల్యేలు కాకపోతే, కనీసం పెద్దల సభకు పోవాల్సినటువంటి ఎమ్మెల్సీలేనో రాజ్యసభలో కాకపోతే ఇది ప్రజాస్వామ్యం ఎట్లయితుంది? డెబ్బై ఐదేళ్ల రాజ్యాంగం మనకి ఏమిచ్చింది? బాబాసాహెబ్ అది కోరుకోలేదు కదా, మహాత్మా జ్యోతిబా పూలే అది కోరుకోలేదు. అందుకోసం ఇవాళ రాజ్యాంగంలో ఉన్నటువంటి మూడు వందల నలభై అధికరణ కావచ్చు, పదిహేను నాలుగు కావచ్చు, పదహారు నాలుగు కావచ్చు, ముప్పై ఎనిమిది కావచ్చు, ముప్పై తొమ్మిది కావచ్చు, పన్నెండు నుండి ముప్పై రెండు వరకు ఉన్నటువంటి ప్రాథమిక హక్కులు కావచ్చు, ఇవన్నీ ఆ పుస్తకంలో, ఆ గ్రంథంలో చాలా గొప్పగా నిక్షిప్తం చేయబడ్డాయి. అవేవి కూడా సక్రమంగా అమలు చేయడానికి ఆధిపత్య కులాలకు సంబంధించినటువంటి రాజకీయ పార్టీలు మనల్ని ఆదుకునేటటువంటి పరిస్థితులు లేవు. అందుకోసం ఇవాళ ఈ రాష్ట్ర రాజధాని నుండి ఒక సమర శంఖారావాన్ని పూరించడానికి వారు చెప్పారు పృథ్వీ యాదవ్ గారు, చిన్న చిన్న పదవులకు మనం పరిమితం కావద్దని, ఇంకా ఎవరిచ్చే పదవులు తీసుకునేది లేదు, బీసీల పార్టీ పెట్టుకొని బీసీ రాజ్యాధికారం స్థాపించిన తర్వాతనే ఎవరి వాటా ప్రకారం వాళ్ళం పదవులు తీసుకునేటటువంటి దిశగా మనం పోదాం. యాభై రెండు శాతం ఉండి దేశంలో డెబ్బై ఐదు కోట్ల జనాభా ఉన్నటువంటి మనం వాళ్ళ కింద వీళ్ళ కింద ఉండాల్సినటువంటి అవసరమే ఉంది. మన జెండా కిందనే మనం ఉందాం. ఇది ఆషామాషిగా ఏదో ఎవడో మనకేమన్నా పదవులు ఇస్తాడనో, ఉద్యమం ఆరంభించగానే ఎవరైనా బార్గెనింగ్ చేస్తారనో, బేరసారాలకు వస్తారనేటువంటి ఒక రహస్య ఎజెండాతో ఈ కార్యక్రమం పెట్టలే. ఈ వేదిక మీద ఈ ప్రాంగణంలో ఉన్నటువంటి అందరూ కూడా జీవితాలను త్యాగం చేసి జాతుల కోసం పనిచేస్తున్నటువంటి మహానుభావులు ఇక్కడ పాల్గొన్నారు. కాబట్టి వాళ్ళ ప్రమాణ పూర్తిగా ఈ సభకు అధ్యక్షత వహించే అవకాశం ఇచ్చినటువంటి పెద్దల అందరి సమక్షంలో నేను చెప్తా ఉన్నా, కలిసి నడుద్దాం, ఒక సిద్ధాంత భావజాలాన్ని పెట్టుకుందాం. రామ్మనోహర్ రామ్మనోహర్ లోహియా సిద్ధాంత భావజాలం కావచ్చు, మహాత్మా జ్యోతిబా పూలే సిద్ధాంత భావజాలం కావచ్చు, అంబేద్కర్ గారి యొక్క ఆలోచన ధార కావచ్చు, వీటినన్నింటి కూడా క్రోడీకరించి ఒక బలమైనటువంటి సిద్ధాంతాన్ని తయారు చేసుకొని గ్రామ గ్రామానికి పోయి చైతన్యవంతం చేసేటటువంటి కార్యక్రమానికి మనం శ్రీకారం చుడతామని చెప్పి మీ అందరు కూడా సవినయంగా మనవి చేస్తా ఉన్నా. రాముల నన్ను ఇంతకుముందు మాట్లాడుతూ చెట్లు కాబా నువ్వు ఏం చేద్దామో చెప్పు అనేటువంటి విషయం వారు మాట్లాడిన వారు సుదీర్ఘం ఎనభై ఏళ్ళ మనిషి, పెద్ద మనిషి. ఆయన వారాల సంఘానికి ఆయన చేయబట్టే ఇవాళ ఆ సంఘానికి గుర్తింపు వచ్చింది, ఆ కులం బీసీ జాబితాలో కలిసింది. అలాంటి మహానుభావులంతా ఇవాళ కోనా శ్రీనివాస్ గారు ఉన్నారు, నరహరి గారు ఉన్నారు, ఆ విధంగానే అన్ని లక్ష్మణ్ కుమార్ గారు ఉన్నారు, మా కళ్యాణ్ అన్న ఉన్నాడు, చాలా మంది పెద్దలందరూ కూడా, మా రాజ్ కుమార్ వచ్చిండు, సాయి పటేల్ వచ్చిండు, ఇంకా చాలా మంది పెద్దలందరూ కూడా మహిళా తల్లులు కూడా రావడం జరిగింది. ఆషామాషిగా ఏదో ఎవరో ఆహ్వానించారు వచ్చామని కాదు, ఇవాటి నుండి ఉద్యమం ఆరంభం కాబోతున్నది. ఈ ఉద్యమం ఇక్కడ ఆరంభమై ముందు మనం ఏం చేద్దాం, మన ప్రణాళిక ఏమిటి, సామాజిక మాధ్యమాలను ఎట్లా ఉపయోగించుకుందాం, మహనీయుల యొక్క పుస్తకాలను సంక్షిప్తంగా తయారు చేసి మన వాళ్ళని ఎట్లా చైతన్యవంతం చేద్దాం అనేటువంటి దిశగా మనం ఈ కార్యాచరణను ఆరంభించబోతున్నాం. అందుకోసమే ఇవాళ కేంద్రానికి ఈ మేధోమథనం ఏకగ్రీవంగా తీర్మానం చేసి డిమాండ్ చేస్తున్నది, వచ్చే జనాభా గణనలో కులగణన చేయండి అనేటువంటి డిమాండ్ కూడా ఈ వేదిక చేస్తున్న విషయాన్ని మనవి చేస్తా ఉన్నాను. అంతేకాకుండా ఈ రాష్ట్ర ప్రభుత్వానికి మేధోమథనం డిమాండ్ చేస్తా ఉన్నది. వారు ఇంతమంది పృథ్వీ యాదవ్ గారు చెప్పారు, రాహుల్ గాంధీ గారు ఏమంటున్నారు, మేము అధికారంలోకి వస్తే యాభై శాతం క్యాప్నే తీసేస్తామంటారు, నువ్వు అధికారం వచ్చే వరకు మేము ఎదురు